ఓం నమః శివాయ. శివ ప్రార్థనా శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పార్వతీదేవి భర్త అయిన శంభుడిని, దేవతల్లో శ్రేష్ఠుడైన శివుణ్ణి వందనం చేస్తున్నాను. ఈ సమస్త జగత్తుకు కారణమైన వాడు ఈశ్వరుడు. అతనికి నేను నమస్కరిస్తున్నాను. పామును ఆభరణంగా ధరించిన వాడిని, జింక చర్మం ధరించిన వాడిని నేను నమస్కరిస్తున్నాను. అన్ని జీవులకు అధిపతి అయిన పశుపతిని మనం వందనం చేస్తున్నాం. సూర్యుడు, చంద్రుడు, అగ్ని వంటి మూడు నేత్రాల కలవాడిని మనం నమస్కరిస్తున్నాం. శ్రీమన్నారాయణ్ణి, ప్రియుడైన వాడిని మనం వందనం చేస్తున్నాం. భక్తులకు శ్రేష్టమైన ఫలాలు ఇచ్చేవాడిని మనం నమస్కరిస్తున్నాం. మంగళకరుడైన శివశంకరుణ్ణి మనం వందనం చేస్తున్నాం. పార్వతీ సమేతుడైన శివుడు ఈ జగత్తుకి మూలకారకుడు, సర్వజీవనాధిపతి, త్రినేత్రుడు, విష్ణుప్రియుడు, భక్తులకు వరదాత. అటువంటి శివశంకరుణ్ణి నేను అనగా మనము నమస్కరిస్తున్నాం. ఓం నమః శివాయ.